చీఫ్ సెక్రటరీగా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యంను హోదారీత్యా అంతకంటే తక్కువలో ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్విచ్చి మార్చడం, బదిలీ చేయటం ఇది ఎలా సంభవం, ఇది చాలా తప్పు, జిఏడి తరఫున చేయటం అన్నది అప్పుడు చాలా చర్చ నడిచింది. సరే, తర్వాత ఇప్పటికే ఆయన అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు వేరే విషయాలు, అప్పటి అనుభవాలు చెప్తూ ఉంటారు ఎల్విఎస్. దాని మీద ప్రవీణ్ ప్రకాష్ చాలా గట్టిగా అందులో ఏమీ అనౌచిత్యం లేదు, నిజానికి పాఠశాలల మరమ్మతులకు సంబంధించిన భారీ పథకం అమలు కోసం అప్పుడు ఆ రాజశేఖర్ అనే ఒక అధికారికి బాధ్యతలు పెంచటం కోసం ముఖ్యమంత్రి మా అందరితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించి ఉత్తర్వు ఇవ్వడానికి ఎల్వి గారు అంగీకరించకపోవడం వల్ల అక్కడ ఇది వచ్చింది. పోనీ ఆ తర్వాత ఆ విషయమైన ఆయన ముఖ్యమంత్రితో మాట్లాడారంటే ఆయన ఏం మాట్లాడలేదు. సో ఆ క్రమంలో ఇంకా ముఖ్యమంత్రి ఒక విధంగా అప్పటి ముఖ్యమంత్రి ఒక తీవ్రమైనటువంటి ఆవేశానికి దీనికి గురయ్యారు ఆయన. ఇంకా నేను ఎందుకు అసలు రాజీనామా చేయటం అనే స్థితి వచ్చింది అది. సో అలాంటి సమయంలో ఇంకా మా సహజంగా క్యాబినెట్ సిస్టంలో పార్లమెంటరీ డెమోక్రసీలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వీళ్ళ మాటే అంతిమం కాబట్టి వాళ్ళ నిర్ణయం ప్రకారం మార్చటం అన్నది సరైంది. అక్కడ పంతానికి పోయింది ఎల్వి తప్ప జగన్ కాదు. ఇది ప్రవీణ్ ప్రకాష్ ఏ భాషలో చెప్పినా దాని సారాంశం. అయితే మీరు పై అధికారిని మీరు ఎలా బదిలీ చేస్తారు లేకపోతే ఆ స్థానం నుంచి తప్పిస్తారు అంటే ఎప్పుడైనా ముఖ్యమంత్రి సంతకం చేయరు కదా, ఉత్తర్వులు ముఖ్యమంత్రి పేరుతో రావు కదా, అవి తప్పకుండా ఇంకో శాఖ అధికారి లేకపోతే సెక్షన్ ఆఫీసరు కేంద్రంలో అయితే, లేకపోతే ఆ సీఎంఓకి సంబంధించిన కార్యదర్శి ఎవరో ఒకరు చేస్తారు కదా. కాబట్టి ఆ విధంగా నేను చేయాల్సి వచ్చింది, చేశాను. అంటే ఫర్ చీఫ్ మినిస్టర్ అని చేయాలి కదా అనేది ఇక్కడ ప్రశ్న. ఫర్ చీఫ్ మినిస్టర్ అని సాధారణంగా చేయరు. కొన్ని సందర్భాల్లో it has the sanction of so and so authority అని ఉంటుంది, కొన్నిసార్లు అది కూడా ఉండదు. ఎందుకంటే నిబంధనల రీత్యా వాళ్ళకి ఆ పదవి ఆ బాధ్యతలో ఉన్నప్పుడు వాళ్ళు they are authorized to do, వాళ్ళు చేశారంటే ఆ పైనుంచి శాంక్షన్ ఉంది అని అర్థం. ఫర్ the chief minister అని సంతకాలు పెట్టడం చాలా అరుదు. PA to so and so లేకపోతే సెక్రటరీ టు గవర్నర్ ఇటువంటి సంతకాలు వస్తూ ఉంటాయి. కానీ ఫర్ the chief minister లేకపోతే ఫర్ సో అండ్ సో అని చీఫ్ సెక్రటరీలు లేకపోతే టాప్ లెవెల్ బ్యూరోక్రాట్స్ అలా సంతకాలు చెయ్యరు. కానీ ఆ విషయం కూడా ఈ చర్చలో అడగటం, ఈయనేమో దాన్ని తోసిపుచ్చటం లేదా కాదని, ఆయన ఘర్షణకు వెళ్ళలేదు కానీ పూర్తిగా దాన్ని నిరాకరిస్తూ వచ్చారు. మీరు మళ్ళీ వెరిఫై చేయండి రూల్స్ అన్నారు. ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన.
ఏంటంటే రూల్ ప్రకారం వల్ల రూల్స్ ఫ్రేమ్ చేసేది ఈ క్యాబినెటే కదండి, వాళ్ళే కదా, వాళ్ళు చేసిన రూల్సే అక్కడ అమలు అవుతాయి. సో ఆల్ సెడ్ అండ్ అల్టిమేట్గా ఎగ్జిక్యూటివ్ అనేది ఇక్కడ పని ఎవరు చేసేవాళ్ళైనా నిర్ణయం చేసే అధికారం పూర్తిగా క్యాబినెట్కు, ముఖ్యమంత్రికి.